ఆంజనేయస్వామి కూడా శ్రీ విష్ణుమూర్తిలా అవతారాలెత్తారు. మహావిష్ణువు దశావతారం ధరిస్తే ఆంజనేయస్వామి వారు తొమ్మిది అవతారాలు ధరించారు. అవేమిటంటే ప్రసన్నాంజనేయస్వామి, వీరాంజనేయస్వామి, విశంతిభుజ ఆంజనేయస్వామి, పంచముఖ ఆంజనేయస్వామి, అష్టాదశ భుజ ఆంజనేయస్వామి, సువర్చలాంజనేయస్వామి, చతుర్భుజ ఆంజనేయస్వామి, ద్వాత్రింశద్భుజ ఆంజనేయస్వామి, వానరాకార ఆంజనేయస్వామి. ఆంజనేయస్వామి రుద్రాంశ సంభూతుడు. నవ అవతార ఆంజనేయస్వామి ఆలయం ఒంగోలులో ఉంది. ఇక్కడ పంచముఖ ఆంజనేయస్వామి ప్రధాన దైవం. ఆలయాన్ని పంచముఖ ఆంజనేయస్వామి ఆలయమని పిలుస్తారు. ఆంజనేయస్వామి గురించి మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఆంజనేయస్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయస్వామిని తన ప్రభావంతో వశపర్చుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలక్రిందులుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి అప్పుడు తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తర్వాత వదిలిపెడతాడు. అందుకే ఏడున్నర ఏళ్ల శనిదోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శనిదోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శనివారాలలో ఏ రోజైనా స్వామి పూజ చేసుకోవచ్చు. స్వామికి ప్రీతికరమైన పువ్వులేమిటో చూద్దాం. అవి మొదటగా తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మవారికి హనుమంతుడు రాములవారి సందేశం చెప్పినప్పుడు దగ్గరలో పువ్వులు కనిపించక అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. మల్లెలు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయటం చాలా శ్రేష్టకరం. పారిజాతాలు. స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాత పువ్వులతో పూజ చేస్తారు. తులసి. తులసి రాములవారికి ప్రీతిపాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనవి. కలువలు. కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. కేరళలోని ఇరింజిలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతనికి కలువ పూల మాల వేయడం సాంప్రదాయం. శ్రీరాముల వారికి భరతుని మీద ఉన్నంత వాత్సల్యం హనుమంతుని మీద కూడా ఉండడం చేత హనుమంత స్వామికి కూడా ఈ కలువమాల వేస్తారు. Panchmukhi Hanuman. విష్ణుమూర్తి అంశలలో విష్ణుమూర్తి అంశలలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖముల వివరాలు ఇలా చెప్పబడ్డాయి. తూర్పు ముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలగజేస్తాడు. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలగజేస్తాడు. పడమర ముఖంగా మహావీరగరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తరముఖముగా లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తగ్గించి అష్టైశ్వర్యాలను కలుగజేస్తాడు.
ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవస్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. ఆంజనేయస్వామిని పూజిస్తే భయాలు, రుగ్మతలు తొలగిపోతాయి. బుద్ధిబలం, మనోధైర్యం వస్తుంది. అనుకున్న పనులు పూర్తి అవ్వాలంటే హనుమంతుడికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే కార్యం నెరవేరుతుందట. జై శ్రీరామ హనుమతే నమః.